ముగ్గురు ద్విచక్ర వాహనాల దొంగలను పట్టుకుని ద్విచక్ర వాహనాలు రికవరీ చేసిన పెందుర్తి పోలీసులు. వారం రోజుల వ్యవధిలో ముగ్గురు దొంగలను అరెస్టు చేసిన పెందుర్తి పోలీసులు. పెందుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో crime ఏడీసీపీ మోహన్ రావు ఆధ్వర్యంలో జరిగిన విలేకరుల సమావేశంలో వివరాలు తెలిపారు.
వారి సిబ్బంది మరియు మన ఎస్ఏ శ్రీనివాస్ వారి సిబ్బంది అందరూ కలిపి ఈ విశాఖపట్నం సిటీలో మరియు ఒరిస్సాలో దొంగిలింపబడినటువంటి 16 వెహికల్స్ని సీజ్ చేయడం జరిగింది.
టీవీ కనబడలేదు. రే అదే జరపరా, అలాగా జరుపు సరిపోద్ది, జరుపు సరిపోద్ది.
అందుకే ఈ ప్రెస్ మీట్ సందర్భంగా మీకు ఒక విషయం చెప్పాలి. ఈ కేసులో మన తోటాడు నితిన్ కుమార్ అని చెప్పేసి ఈ గాజువాక ఆసామి, age about 20 years, along with two juveniles, he has committed the offences.
ఇటు ఇటు.
మొత్తం 16 కేసుల్లో టూ వీలర్ అఫెన్స్ చేయడం జరిగింది. ఈ టూ వీలర్ అఫెన్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ రాజీవ్ నగర్, తర్వాత దువ్వాడ, గాజువాక ఏరియాలో ఉన్నాయి. ఈ లెస్ పోర్షన్ మన పెందుర్తిలో ఉంది. ఒరిస్సాలో కూడా ఒక బండి ఉంది. ఒరిస్సాకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఒరిస్సా వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ తీసుకొస్తారు, ఆ బండి వాళ్ళు తీసుకెళ్తారు. ఈ కేసులో నితిన్ కుమార్ని ఆల్రెడీ రిమాండ్లో పెట్టడం జరిగింది. He's in central prison, Visakhapatnam. Remaining I don't, అందరూ జువెనైల్స్ కాబట్టి వాళ్ళ పేర్లు ఎక్స్ప్రెస్ చేయకూడదు. వాళ్ళని అప్రహెండ్ చేసి జువెనైల్ హోమ్కి పంపించడం జరిగింది. మన ఏ విధంగా జువెనైల్స్ని ఏ విధంగా ట్రీట్ చేయాలో ఆ విధంగా వాళ్ళ తాలూకా ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి జువెనైల్ హోమ్కి పంపించడం జరిగింది. Thank you very much. ఇంకో చిన్న అపీల్, రిక్వెస్ట్ అనుకోండి, అపీల్ అనుకోండి, request all the public to arrange GPS systems to the all the vehicles, four wheelers అవనండి, two wheelers అవనండి, three wheelers అవనండి. మనకి ఇది 2000 3000 రూపాయల్లో వచ్చే విధంగా ఉంది కాబట్టి జీపీఎస్ అరేంజ్ చేసుకుంటే బండి పోయిన వెంటనే తక్షణమే ఎవరైతే విక్టిమ్ ఉన్నారో ఆయనే ట్రాక్ చేసుకోవచ్చు. ఆ ట్రాక్ చేసుకొని పోలీస్ వారికి మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వితిన్ 24 అవర్స్లో తన యొక్క విలువైన వాహనాన్ని పోలీస్ వారు పట్టి ఇవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా I also made request to the companies also. Companies కూడా ఏ విధంగా మన వెహికల్ పర్చేస్ చేసినప్పుడు వినియోగదారులకి వాళ్ళకి తగినటువంటి రాయితీలు ఇచ్చి తక్కువ రేట్లో మంచి జీపీఎస్ సిస్టమ్స్ కానీ, లేకపోతే స్మార్ట్ లాక్స్ కానీ ఏర్పాటు చేసి వినియోగదారులకి ఇంకా మంచి ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని కంపెనీలు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you very much. Thank you.
Sir.
విశాఖపట్నం సిటీలోని ప్రజలకు నా విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు మనకి ఏప్రిల్ మాసం ఎండింగ్ వచ్చిందండి. మే, జూన్, జూలై మనకి వేసవితాపం ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా సమ్మర్ హాలిడేస్ కూడా ఇస్తారు. మన ఇళ్ళకి తాళం వేసేసి క్యాంపులు వెళ్తాము. ఆ ఇళ్ళకి కూడా మనం మేడ మీదకి వెళ్ళి పడుకోవడం అని చెప్పేసి, తలుపులు తీసి పడుకోవడం అని చెప్పేసి ఉంటుంది. కాబట్టి ఈ దొంగలకి అదే easiest way to commit the offences అనమాట. మనం తాళాలు వేసి వెళ్తాము, హౌస్ బర్గ్లరీ అవుతాయి. అలాగే ఇంట్లో ఉంటారు. ఇంట్లో మనం ఉన్నా సరే మనం తలుపులు తీసి పడుకుంటాం కాబట్టి వాళ్ళకి ఈజీగా దొంగతనం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే, bank lockers, State Bank lockers అవనండి, ఆంధ్ర బ్యాంక్ అవనండి, బ్యాంక్ లాకర్స్ ఉపయోగించుకుంటే పెద్ద మొత్తంలో బంగారం బ్యాంకులో ఉంచుకోవచ్చు. డైలీ బంగారం, మన డైలీ యూసేజ్ బంగారం మన మెడలో ఉంటుంది, నో ప్రాబ్లం. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా సరే ఆ టైంకి బ్యాంక్కి వెళ్ళి ఆ వస్తువులు తెచ్చుకోవడం, కొంచెం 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 పాటు తగు జాగ్రత్త తీసుకుంటే మనం పెద్ద మూల్యాన్ని చెల్లించుకోకుండా ఉంటామని చెప్పి నా విజ్ఞప్తి. అదేవిధంగా మనకి సిటీలో LHMS locked house monitoring system కూడా ప్రివైలింగ్ ఉంది ఇక్కడ సిటీలో, విశాఖపట్నం సిటీలో. లాక్డ్ హౌస్ సిస్టమ్స్ మీరు ఎక్కడైనా క్యాంప్ వెళ్తే 2 రోజులు ముందుగా మనకి పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే, concern police station, Pendurthi area అయితే Pendurthi police station, Gopalapatnam station Gopalapatnam police స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము locked house monitoring system arrange చేస్తాము. మీరు మీ సెల్లోనే ఆ మానిటరింగ్, మీ ఇంటి దగ్గర ఏం జరుగుతుందని మీరు మానిటర్ చేసుకోవచ్చు. ఏమైనా సస్పిషియస్ మూమెంట్ ఉంటే కన్సర్న్ పోలీస్ స్టేషన్ మీరు సస్పిషియస్ ఉందండి మా ఏరియా దగ్గర, మీరే LHMS ఏర్పాటు చేశారు, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి అంటే ఎస్ఐ గారు, కన్సర్న్ ఎస్ఐ గారు వాళ్ళ పార్టీని పంపించి చెక్ చేస్తారు. మీకు ఎటువంటి నేరాలు జరగకుండా తగు చర్యలు తీసుకోవడానికి కూడా ఎస్ఐ గారు తగు చర్యలు తీసుకుంటారు. ఈ లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ కూడా 72 అవర్స్ రిక్వెషన్ ఇవ్వాలండి. 3 రోజులకి మాత్రం పోలీసు వారు ఏర్పాటు చేస్తారు. మోర్ దెన్ that arrange చేయరు. 3 రోజులకి ఏర్పాటు చేయడం ఒక ఉత్తర్వులు.